హాయ్ అండి, బంతి తోటలో కలుపు తీస్తున్నారు మన వాళ్ళు. ఏంటి అసలు ఎలా తీస్తున్నారు ఏంటో చూద్దామా, వెళ్దామా? బంతి తోటను చూద్దాం ఒకసారి, అంతా ఒక రౌండ్ వేసి వద్దాం. పచ్చని పొలాలు భలే ఉంటాయండి. పచ్చని పొలాల మధ్యలో బంతి తోట వేశారు, అందులోనే మళ్ళీ మిరప తోట వేశారు అనమాట. భలే ఉంటుంది ఇలా అయితే చూస్తాను కదా. అదిగోండి అక్కడ ఉన్నారు, తీస్తున్నారు. వెళ్దామా వాళ్ళ దగ్గరికి? వెళ్దాం రండి ఒకసారి. వంగ తోట, వంగ మొక్కలు కూడా ఉన్నాయి. ఇలాగ పచ్చిమిరప తోటలో వేస్తారండి బంతి తోట. అంటే పురుగులు అవి గట్రా ఏమన్నా ఉన్నా కొన్ని ఇవి వస్తాయి కదా, ఏంటవి సీతాకోక చిలుకలు అలాంటివి వస్తాయి కదా, పురుగు ఏరుకుంటూ ఉంటాయి అనమాట, మేత అనమాట. అవన్నీ కొంచెం దూరంగా ఉంటాయని పచ్చిమిరపకాయ పోతుంటుంది కదా, ఆ పోత మీద వాళ్ళకుండా ఈ పురుగులు వచ్చి తింటాయి వీటిని అనమాట. అందుకని వేస్తారు పచ్చిమిరప తోటలో బంతి తోట. బాగున్నాయి కదా. మంచినీళ్ళు తాగుతాకి మంచినీళ్ళు అనమాట. రైతులు ఇక్కడ పెట్టి వెళ్ళారు వాళ్ళు. ఏంటమ్మా కలిపేతకు వచ్చారా పచ్చిమిరప తోటలో? ఎప్పుడు వచ్చారు?
ఏడింటికి, ఉదయం ఏడింటికి.
ఏడు ఉదయం ఏడింటికి వచ్చారా?
ఆ,
ఏడింటికి వచ్చారు. టిఫిన్ చేసి వచ్చారా?
ఆ, టిఫిన్ చేసి వచ్చాం.
కలిపి తీస్తారనమాట ఇలాగా.
ఆ, రెండు వందల యాభై.
ఎంత ఇస్తున్నారు ఏంటి కూలి? రెండు వందల యాభైయా?
ఉమ్, పన్నెండింటి దాకా.
ఎన్నింటి దాకా ఉంటారు? ఎంతమంది, నలుగురా?
నలుగురు.
రైతులు రాలేదా?
రైతులు వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
వచ్చి వెళ్ళిపోయారా?
వస్తారు మళ్ళీ.
మంచినీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయారా?
మంచినీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయారు. టిఫిన్ పట్టుకొస్తారు.
డ్రింక్ తెస్తారు. టిఫిన్ ఏమైనా తెస్తున్నారా?
టిఫిన్ తేరు, టిఫిన్ పట్టుకొస్తారు.
టిఫిన్ తేరు. బాగానే ఉంది. ఎన్ని రోజులు ఉంటుంది ఇది మీకు?
ఉంటుంది రెండు రోజులు ఇంకా.
రెండు రోజులు ఉంటుంది. ఇవాళ మొదలెట్టారా?
ఇవాళ మొదలు.
సరే అయితే బాగుంది. మెరక నేల కూర్చొని తాతీగా సరదాగా తీసుకుంటున్నారు.
సరదాగా తీసుకుంటున్నాం.
సరే అయితే ఎంతమంది, నలుగురు వచ్చారా మీరు?
నలుగురు.
ఇంకా రెండు రోజులు ఉంటుంది ఇది మీకు. కోతలు ఇంకా పట్టలేదు అనుకుంటా. కోతలకి వెళ్ళరు. ఎప్పుడు వెళ్తారు మరి? మిషన్లు వచ్చేసినాయి. వర్షాలు పడితే మీకు పనులు ఉంటాయి, మళ్ళీ మిషన్లు ఆపేస్తారు కదా, అంతే తర్వాత మీకు వస్తాయి.
ఆపేస్తారు.
అయితే వర్షం పడాలని మంచిది అనుకుంటున్నారా?
వర్షం పట్ల పడాలని అనుకుంటున్నాను.
అనుకుంటలేదు, మంచి మాట.
ఇలాంటివి ఉంటాయి, ఇలాంటి పనులు ఉంటాయి, మిరప పనులు ఉంటాయి.
మెరక పనులు ఉంటాయి.
ఆ పనులకి వెళ్తాం.
సరే అయితే బాగుంది. ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మన వీడియోలో? ఏమన్నా మన పై వాళ్ళకి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా వీడియో ద్వారాగా? సమస్యలు ఏమన్నా ఉన్నాయా? మరి డబ్బు కావాలా? లక్ష రూపాయలు డబ్బులు లక్ష కావాలంటే లోన్ పెట్టుకోవాలమ్మా. బంతి తోట మరి బాగుంది. పచ్చిమిరప తోటలో బంతి తోట, అందులోనే వంగ తోట భలే పెడతారు రైతులు. అన్నీ ఇందులోనే కలిసి చేయాలని పెడతారనమాట. ఎంత అందంగా ఉందో అందం.